రాచకొండలో కమిషనర్ సుధీర్ బాబు ఆదేశాల మేరకు పోలీస్ అమరవీరుల సంస్మరణ దినోత్సవం సందర్భంగా ఆదిభట్ల పోలీసులు ఘనంగా కార్యక్రమాలు నిర్వహించారు. ఆదిభట్ల పోలీస్ స్టేషన్ నుండి ఆదిభట్ల గ్రామం వరకు బైక్ ర్యాలీ నిర్వహిస్తూ పోలీసులు, టాటా అడ్వాన్స్ సిస్టమ్ ఉద్యోగులు కలిసి సంస్మరణ దినోత్సవ వారపు కార్యక్రమాలను ప్రాధాన్యతనిచ్చారు. అందరికీ హెల్మెట్లపై ప్రజలకు అవగాహన కల్పించారు. విధి నిర్వహణలో ప్రాణాలు అర్పించిన పోలీసులకు పది రోజుల పాటు సంస్మరణ వారోత్సవాలు నిర్వహిస్తామన్నారు.
ఈరోజు తెలంగాణ పోలీస్ ఉన్నతాధికారుల ఆదేశాల మేరకు సిపి రాచకొండ సార్, శ్రీ సుధీర్ బాబు సార్ ఆదేశాల మేరకు ఈరోజు పోలీస్ అమరవీరుల కుటుంబాల కుటుంబాలకు మనోధైర్యాన్ని ఇస్తూ పోలీసు డిపార్ట్మెంట్ కొరకు అసూలు బాసినటువంటి వారందరూ కూడా ఆత్మకు ఆ ఆత్మశాంతి చేకూరాలని ఆదిబట్ల పోలీస్ స్టేషన్ పరిధిలో ఉన్నటువంటి టీసీఎస్ ఏరోస్పేస్ ఎంప్లాయీస్ ఆధ్వర్యంలో మరియు మా యొక్క స్టాఫ్ ఆధ్వర్యంలో ఆదిబట్ల విలేజ్ లో బైక్ ర్యాలీ చేయడం జరిగింది. అదేవిధంగా ఈ ర్యాలీలో ప్రతి ఒక్కరు కూడా హెల్మెట్ ధరించడం కూడా జరిగింది. కాబట్టి దీన్ని ప్రజలు హెల్మెట్ అవేర్నెస్ ప్రోగ్రామ్ కూడా స్వీకరించి ప్రతి ఒక్కరు ఎవరైతే టూ వీలర్స్ పైన వెళ్తున్నారో వాళ్ళు తప్పనిసరిగా హెల్మెట్ ధరించాలని కోరుకుంటున్నాం.
మరిన్ని డీటెయిల్స్తో మళ్ళీ కలుద్దాం. Keep watching A one T V Telugu News.